చాలా డేస్ నుంచి అయితే మాత్రం మా శివాలయాన్ని చూపించమని అడుగుతున్నారు కదండి. ఇవాళ ఫైనల్గా అయితే మాత్రం చూపిద్దాం ఫిక్స్ అయిపోయాను అనమాట. అంటే మన ఇద్దరి రిలేషన్ చాలా బాగుందంట. అంటే మనం కొంచెం ఎఫెక్టివ్గా చాలా బాగుంటున్నాం అంటే sisters లాగా.
Oh, thank you, thank you. Thank you, thank you.
ఇది ఫస్ట్ అయితే టెంపుల్ టాప్ వ్యూ ఎందుకు చూపిస్తున్నానంటే దీనిపైన ఇక్కడ మీకు పాము కనిపిస్తుందా? ఈ పామునైతే మాత్రం గట్టిగా గుర్తు పెట్టుకోండి. చెప్పాను కదా మీకు శివరాత్రి టైంలో అయితే మాత్రం ఇదంతా ఫుల్ రద్దీ ఉంటుంది అనమాట. హాయ్ హలో నమస్తే, welcome to my channel Divyashivaram vlogs. చాలా డేస్ నుంచి అయితే మాత్రం మా శివాలయాన్ని చూపించమని అడుగుతున్నారు కదండి. ఇవాళ ఫైనల్గా అయితే మాత్రం చూపిద్దాం ఫిక్స్ అయిపోయాను అనమాట. ఎందుకంటే ఒక షార్ట్ వీడియోలోని టెంపుల్ని చూసి చాలా మంది దండం పెట్టుకున్నారనమాట. వాళ్ళకి ఎంతమందికి నిజంగా కోరికలు నెరవేరాయో తెలియదు కానీ మా శివాలయానికి అయితే మాత్రం వచ్చిన వాళ్ళందరూ కూడా నిజంగా అనుకున్న కోరికలు అయితే మాత్రం నెరవేరుతాయని చెప్పేసి అంటారనమాట ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా. సో 200 years back కట్టిన టెంపుల్ అయితే మాత్రం ఇప్పుడు ఫైనల్గా మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. కానీ చూపించాలని అంటే మాత్రం నా ఒక్కదానికే తెలియదు కాబట్టి గుడి హెల్ప్ కూడా తీసుకున్నాను అనమాట. ఎందుకంటే నాకు మ్యారేజ్ అయ్యి ఒక 2.5 years అలా అవుతుంది. అదే గుడి కూడా వచ్చింది అనుకోండి, తను ఫస్ట్ నుంచి ఇక్కడ ఉంటుంది కాబట్టి తనకి నాకన్నా కొంచెం బెటర్గా తెలుసు కాబట్టి తన హెల్ప్ కూడా తీసుకుందాం. సో గుడిని అయితే పిలుస్తాను ఇప్పుడు. గుడి,
Yeah, అది నేనే, నాకే తెలుసు.
నేనే, అది నేనే.
ఆ గుడికి అన్నీ తెలుసు అండి, నిజంగా గుడికి అన్నీ తెలుసు అనమాట. గుడి గుడి అని చెప్పేసి రోజు పెడుతూ ఉంటారు కదా, చాలా మంది ఈ మధ్య కమెంట్స్లో కూడా పెడుతున్నారు అనమాట. గుడి నిజంగా నిన్ను కూడా చాలా మంది అడుగుతున్నారు. అంటే మన ఇద్దరి రిలేషన్ చాలా బాగుందంట. అంటే మనం కొంచెం ఎఫెక్టివ్గా చాలా బాగుంటున్నాం అంటే sisters లాగా.
Oh, thank you, thank you. Thank you, thank you.
నిజంగా అంటే బయట కూడా అలానే ఉంటాం. అంటే రూమ్లోనైనా చాలా మంది ఆడపడచ్చు అని అంటే మాత్రం చాలా భయపడిపోయి, అంటే ఏవో గొడవలు అంటే అందరి ఇంట్లో నేను చెప్పను, కాకపోతే కొన్ని ఇంట్లో అయితే అలా ఉంటుంది. బట్ గుడికి నాకైతే అలా కాదు. నైట్ టైం పడుకోకుండా ముచ్చట్లు పెట్టుకున్న డేస్ అయితే మాత్రం చాలా ఉన్నాయన్నమాట. గుడికి స్కూల్కి టైం అవుతుందన్నా కూడా నాకు అనవసరం, నైట్ అంతా పడుకునేవ్వకుండా మాత్రం మాట్లాడతాను. ఏం గుడి?
అంతేగా అంతేగా.
సో అది. సో ఇప్పుడు ఫైనల్గా అయితే మాత్రం మళ్ళీ మా టెంపుల్ చూపించేసి వచ్చేసిన తర్వాత ఇంకా టైం ఉంది అని అంటే మాత్రం అప్పుడైతే మంచిగా ముచ్చట్లు చెప్పుకోవచ్చు. ఇప్పుడైతే మాత్రం మా టెంపుల్ చూపిస్తాం. గుడి నువ్వైతే హెల్ప్ చేయాలి పదా.
ఎగ్జాక్ట్గా.
ఇప్పుడైతే ఫస్ట్ టెంపుల్ దగ్గర డైరెక్ట్గా వెళ్ళిపోయేదానికన్నా ఇక్కడ ఫస్ట్ మా స్లాబ్ మీద నుంచి మా టెంపుల్ ఎలా కనిపిస్తుందో చూపిస్తాను. ఎందుకంటే అది కూడా వీడియోస్లో చాలా మంది చూసారు. సో అది చూపించిన తర్వాత అప్పుడు కింద టెంపుల్ దగ్గరికి వెళ్దాం రండి.
Let's go.
First temple top view అయితే చూపిస్తాను.
ఇది ఫస్ట్ అయితే టెంపుల్ టాప్ వ్యూ ఎందుకు చూపిస్తున్నానంటే దీనిపైన ఇక్కడ మీకు పాము కనిపిస్తుందా? ఈ పామునైతే మాత్రం గట్టిగా గుర్తు పెట్టుకోండి, ఎందుకంటే దీని గురించి ఒక పెద్ద స్టోరీ ఉందన్నమాట. సో ఇక్కడ మీకు ఇది కాంపౌండ్ వాల్ లోపల కనిపిస్తుంది చూడండి, ఈ చుట్టూరున ఈ కాంపౌండ్ వాల్ లోపటంతా కూడా మందే అనమాట. సో అక్కడైతే మీకు పిల్లర్స్ కనిపిస్తున్నాయి కదా, అక్కడైతే కళ్యాణ మండపం ప్లాన్ చేసుకుంటున్నాం. కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశాక మళ్ళీ ఎలాగ మనం వ్లాగ్స్ కంటిన్యూ చేస్తున్నాం కాబట్టి అప్పుడైతే డీటెయిల్గా చూపిస్తాను. ఇప్పుడైతే మాత్రం ఓన్లీ కాలమ్స్ వరకే వర్క్ అయిందనమాట. ఈ పావునైతే మాత్రం పర్టికులర్గా గుర్తు పెట్టుకుంటే స్టోరీ పెద్దదే చెప్తాను అనమాట. ఇప్పుడైతే మాత్రం కిందకి వెళ్ళిపోయి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళిపోవచ్చు. ఇది టెంపుల్ అనమాట. సో ఇందాక పైనుంచి చూపించాను కదా పాము ఇదే. రండి, ఇందాక చూపించాను కదా మీకు ఇక్కడ మండపం ప్లాన్ చేస్తున్నామని చెప్పేసి. యాక్చువల్గా ఇప్పుడు మళ్ళీ అంతా చెత్త చెత్తగా అయిపోయింది, కానీ శివరాత్రి టైంకి అయితే మాత్రం మళ్ళీ మొత్తం అంతా కూడా నీట్గా అయిపోతుంది. ఎందుకంటే ఇదంతా కూడా క్లీన్ చేపిస్తాం. ఇక్కడ ఆల్రెడీ కాలమ్స్ అవన్నీ కూడా వేసాం కదా, ఇంకా వర్క్ అయితే స్టార్ట్ అవ్వలేదు. స్టార్ట్ అయితే మాత్రం ఖచ్చితంగా చెప్తాను. సో టెంపుల్ అయితే ఇది కదా, సింహద్వారం అయితే అది. అక్కడి నుంచి లోపలికి అంటే చాలా మంది వస్తారనమాట మా టెంపుల్కి అయితే. అంటే ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళే కాదు, దూరం నుంచి కూడా వస్తూ ఉంటారు. చాలా ఫేమస్ టెంపుల్ అన్నట్టుగా. ఇక్కడ ఉన్న వాళ్ళకైతే మాత్రం అడ్రస్ ఈ టెంపుల్ పేరు చెప్తే ఖచ్చితంగా తెలిసిపోతుంది. ఇదైతే ఈ చెట్టు దగ్గర అంటే తులసి మొక్కకి ఫస్ట్ అయితే పూజ చేసిన తర్వాత బిల్లపత్రి అండ్ రుద్రజడ ఈ చెట్టుకి మేము దండం పెట్టుకున్న తర్వాత ఇందులో ఆకుల్ని తీసి బిందులోని నీళ్ళలో వేసి అది అభిషేకం చేస్తాం అన్నమాట శివుడికి. ఈ ద్వారం రిటర్న్ వచ్చేటప్పుడుగా తీస్తాం, బట్ ఇప్పుడు మనం ఇది వెళ్తున్నాం కదా, సో అందుకని ఎంట్రన్స్ నుంచి చూపిస్తాం. ఇప్పుడు ఎలాగా ఈవినింగ్ అయింది కాబట్టి ఖచ్చితంగా పంతులు గారు వచ్చే టైం అనమాట. సో యాక్చువల్గా అతను వచ్చి తీయాలి, బట్ అంటే పంతులు గారి కన్నా కొంచెం మనం ముందు వచ్చేసాం కాబట్టి మనం తీసాం అనమాట. అండ్ ఇక్కడ వినాయకుడిది ఉంది కదా, ఈ వినాయకుడు ఏంటంటే మేము వినాయక చవితికి ఇక్కడే పూజ చేస్తాం. అంటే వినాయక చవితికి మళ్ళీ మేము అంటే ఇంట్లోని విగ్రహం పెట్టుకోవడం అలా అయితే ఏం లేదు. ఎందుకంటే ఖచ్చితంగా గుడి ఉంది అని అన్న వాళ్ళు అయితే మాత్రం ఖచ్చితంగా టెంపుల్లోనే పూజ చేసుకుంటారనమాట. అది ఎవరికైనా మీరు ఇంతకు ముందు విన్నారో లేదో తెలియదు. సో మేము అందుకని పూజ అయితే మాత్రం వినాయక చవితికి కూడా ఇక్కడే చేస్తాం.
యాక్చువల్గా ఏంటంటే ఈ లింగం జ్యోతిర్లింగం అనమాట, అందుకని చిన్నది ఉంటుంది. సో ఇప్పుడు ఇక్కడ పత్రి వీటితోని మనం పూజ చేయడం వల్ల మీకు ఇది చూపించట్లేదు నేను, అంటే అంతగా మీకు కనిపించట్లేదు. సో ఇక్కడ శివపార్వతులు ఉన్నారు కదా, ఇది ప్రతి శివరాత్రికి కూడా ఖచ్చితంగా తీసి కళ్యాణం అయితే అవుతుందన్నమాట. ఈసారి ఈ వీడియో కానీ మీరు నిజంగా నచ్చుకొని మీరు కోరుకున్న కోరికలు నెరవేరి అంటే ఈ బ్లాగ్ కానీ ఖచ్చితంగా ఫుల్గా కానీ చూసి మీకు నెక్స్ట్ ఇంకా శివరాత్రికి మేము ఏం చేస్తామో అన్నది కావాలి అని అంటే మాత్రం ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోలో అయితే చేస్తాను. అండ్ పంతులు గారు వచ్చే టైం అయింది, సో మనం అయితే ఇక్కడ నుంచి లెగిసి బయటకు అయితే వెళ్ళి మాట్లాడుకోవచ్చు. అండ్ మీ అందరూ దండం పెట్టుకున్నారో లేదో తెలీదు, ముందైతే దండం పెట్టేసుకోండి. బ్లాగ్ కంటిన్యూ చేసే ముందు మీ తరపున నేను కూడా మీకోసం దండం పెట్టుకుంటున్నాను అనమాట. సో చెప్పాను కదా మీకు వినాయకుడిది మేము వినాయక చవితికి ఖచ్చితంగా మేము ఇక్కడే చేస్తామని చెప్పేసి. సో మా వినాయకుడికి కూడా దండం పెట్టేసుకోండి, చక్కగా మీరు కోరుకున్న కోరికలన్నీ కూడా నెరవేరిపోతాయి అనమాట. సో దేవుడి దండం పెట్టేసుకోండి. మీకు మెయిన్ ఇంకోటి చూపించలేదు కదా, రండి. ఇది యాక్చువల్గా తులసి మొక్క ఇందులో ఉండేది. అదే ఈ నుయ్యిలో తాబేళ్ళు ఉంటాయన్నమాట. సో అవి ఇప్పుడు బయటికి రాలేదు, మిస్ అయిపోయాం. యాక్చువల్గా తాబేలు బయట బయట కూడా తిరుగుతూ ఉంటాయి. అంటే మళ్ళీ వేసేస్తున్నప్పుడు కూడా ఎక్కువ బయట ఉంటాయి. మా జున్నుగాడిని ఎప్పుడైనా ఆడించాలి అని అంటే మాత్రం ఇక్కడ చూపిస్తూ ఉంటాం అనమాట. సో ఇప్పుడైతే మాత్రం ఇలాగ లోపలికి వెళ్ళిపోయాయి కాబట్టి మనం అయితే ఏం చేయలేం. మళ్ళీ బయటకు వచ్చేటప్పుడు మాత్రం ఖచ్చితంగా చూపిస్తాను మీకు. చెప్పాను కదా మీకు శివరాత్రి టైంలో అయితే మాత్రం ఇదంతా ఫుల్ రద్దీ ఉంటుంది అనమాట. ఇదంతా కూడా ప్లేస్ ఇదంతా కూడా క్లీన్ చేసి మొత్తం అందరూ ఎక్కువ వస్తూ ఉంటారు. అందుకే మండపం ఎప్పటికప్పుడు మేము కడదాం అని అనుకున్నా సరే ఇప్పుడు మహి వాళ్ళ పెళ్ళి అవ్వడం, లేకపోతే పాప జున్నుగాడు పుట్టడం, ఇలా ఇవన్నీ కూడా ఇయర్ ఇయర్కి అలా ఒక్కొక్కటి ఏదో ఒకటి ఉండడం వల్ల అవ్వలేదన్నమాట. సో ఖచ్చితంగా ఈ కన్స్ట్రక్షన్ అది మా వ్లాగ్స్ కంటిన్యూ చేస్తారు కాబట్టి ఖచ్చితంగా అవి కూడా చూపిస్తాను అనమాట. యాక్చువల్గా అయితే చెప్పాను కదా, ఈ టెంపుల్ అయితే మాత్రం 200 ఇయర్స్ బ్యాక్ కట్టించింది అనమాట. అంటే మా మామయ్య గారు వాళ్ళ నాన్నగారు వాళ్ళ నాన్నగారు వాళ్ళు కట్టించింది. సో మధ్యలో అయితే మాత్రం ఇందాకలా పాము చూపించాను కదా మీకు, అదైతే మాత్రం తర్వాత మధ్యలో పెట్టిందనమాట. ఎందుకంటే మీకు ఆ పాము చూపిస్తాను ఒకసారి రండి. ఉంది కదా, అది యాక్చువల్గా అయితే అదే కలర్ కాంబినేషన్ తోని ఈ ఇంట్లో ఉండేదన్నమాట. అంటే ఇప్పుడు లేదు. యాక్చువల్గా ఇక్కడ మీకు జెండాలు కనిపిస్తున్నాయి కదా, అవి ఏంటంటే అయితే అంటే శివరాత్రి టైంలోని ఇక్కడ అండ్ అక్కడ ఖచ్చితంగా పెడతాం అనమాట. అండ్ ఇవేంటంటే శివరాత్రి టైంలోని శివపార్వతులకి కళ్యాణం చేసేటప్పుడు మా మావయ్య గారు అయితే చాలా స్ట్రిక్ట్గా ఉంటారు. ఆ రోజు మౌనవ్రతం, ఏమీ తినరు, పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోరు అనమాట. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ వరకు ఎవరితోని మాట్లాడరు, ఏమీ తినరు. సో ఆ టైంలో కళ్యాణం అయ్యే టైంలో జనాలు అందరూ ఎక్కువ వస్తూ ఉంటారు కదా, ఇక్కడ చుట్టూరు ఇవన్నీ తిరిగేసి చాలా పెద్ద హడావుడిగా జరుగుతుంది అనమాట. జెండా పెట్టడానికి కూడా డప్పులు ఇవన్నీ కూడా కొట్టి ఇవన్నీ, అబ్బా ఫస్ట్ టైం నేను చూసేటప్పుడు అయితే మాత్రం చాలా బాగా అనిపించింది, చాలా కొత్తగా కూడా అనిపించింది. ఎందుకంటే నేను ఫస్ట్ టైం అనమాట అలా దగ్గర నుంచి అలా చూడడం. ఈసారి శివరాత్రికి అయితే మాత్రం ఖచ్చితంగా మీకు చూపిస్తాను.
ఇదండి మా టెంపుల్ గురించి అయితే మాత్రం చూపిస్తూ చెప్పడం అయితే మాత్రం మొత్తం చెప్పాను. కాకపోతే ఇంకా మీకు డీటెయిల్గా తెలియాలి అంటే చూడాలి ఇలా అనుకుంటే మాత్రం శివరాత్రి రోజు అయితే మాత్రం ఖచ్చితంగా చాలా బాగా జరుగుతుంది అనమాట. సో ఆ రోజు కూడా కొంచెం ఎలాగ టెంపుల్ గురించి అది నేను అంటే మీకు ఇంట్రెస్ట్ ఉంది మీకు కావాలి అని అంటే మాత్రం నాకు కమెంట్స్లో షేర్ చేస్తే ఖచ్చితంగా నేను పోస్ట్ చేస్తాను అనమాట ఆ వీడియో కూడా. ఎందుకంటే శివరాత్రి కూడా ఎలాగ దగ్గర పడుతుంది. అండ్ శివరాత్రికి మేము ఎంత ఇదిగా చేస్తామంటే ఖచ్చితంగా ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళు కూడా కంపల్సరీగా ఇక్కడ ఇంటికైతే మాత్రం అటెండ్ అవుతాం అనమాట. ఎక్కడ ఏ ఊర్లో ఉన్నా కూడా ఖచ్చితంగా ఇక్కడికి వస్తాం. శివరాత్రికి శివపార్వతుల కళ్యాణం కూడా అంత ఇదిగా చేస్తాం అనమాట. మా మావయ్య గారు చెప్పాను కదా నేను, మౌనవ్రతం ఉండి మరీ అంతలా ఇచ్చేస్తారు. సో ఫైనల్గా అయితే మాత్రం ఈ పాము గురించి ఇది ఇవన్నీ చెప్పాను కదా, పాము ఉంది అంటే ఇప్పుడు ఉంది అని అయితే ఏం అనుకోవద్దు, అది ఒకప్పుడు ఉండేది. అండ్ టెంపుల్లో కూడా అలా ఉండడం వల్ల కొంచెం అది మాకు ఇంకా ఇది దేవుడి ఇల్లు అని అయితే గట్టిగా నమ్ముతామండి. నిజంగా ఇది మేము ఇప్పుడు ఉంటున్నాము, ఇంకెక్కడికైనా అంటే అత్తయ్య గారు వాళ్ళు అంటే ఎక్కడెక్కడ ఇంకా ప్లేసెస్ కొన్నా ఏది కొన్నా ఎక్కడ కన్స్ట్రక్షన్ చేసుకున్నా సరే ఎక్కడికైతే వెళ్ళాం, ఇక్కడే ఇదే మా దేవుడి ఇల్లు కాబట్టి ఇక్కడే ఖచ్చితంగా అయితే ఉంటాం అనమాట. సో ఫైనల్గా అయితే మాత్రం మీరు అడిగే హోమ్ టూర్ కూడా నేను ఖచ్చితంగా చేస్తాను. చాలామంది కమెంట్స్లో హోమ్ టూర్ కూడా అడుగుతున్నారు. ఇప్పుడైతే మాత్రం టెంపుల్తో స్టార్ట్ చేశాను. నెక్స్ట్ నెక్స్ట్ వ్లాగ్స్ ఎలాగో వస్తాయి కాబట్టి వన్ బై వన్ ఒక్కొక్కటి చేద్దాం, చూపిస్తాం ఖచ్చితంగా. సో ఇలానే అయితే సపోర్ట్ చేయండి ఖచ్చితంగా. మన ఛానల్ అయితే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ మాత్రం పెట్టడం మర్చిపోద్దు. ఏమైనా సజెషన్స్ కానీ ఉన్నాయని అంటే మాత్రం ఖచ్చితంగా షేర్ చేయండి. ఏమైనా మీకు ఇంకా ఫర్దర్గా ఏమైనా కావాలి చూడాలి అని అన్నా కూడా అవి కూడా చేయడానికి అయితే మాత్రం ట్రై చేస్తాను అనమాట. Thank you, bye.